అందరూ నార్లు పోసుకోవాలి రేపు నెల, రేపు ఒకటి రెండు తేదీల్లోను. ఆ నీళ్ళు కై నిండా ఉంటే కై తొండ తొండతా అని చెప్పాడు. అందుకని కై కాడికి వచ్చాను ఇప్పుడు. ఇప్పుడు మా ఆయన వస్తాడు నీళ్ళు పెట్టడానికి. ఇంకా నాకైతే ఏం చేస్తున్నావు కైలో?
నేను చిన్నప్పుడు మా అమ్మ రాజుల కథలు చెప్పేది. ఆ రాజుల కథలు చెప్తా ఉంటే భలే ఉండేది. అయ్యో అబ్బా రాజులు అంటే భలే ఉంటుంది, నాకు కూడా రాజు అవ్వాలని కోరుకునింది. అయ్యో ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఆ రాజు సంగతి ఏమో కానీ ఈ రాజుని అయిపోయినా. ఆ రాజు కంటే ఈ రాజే మేలులే. ఎందుకంటే రాజ్యాలు ఎవరన్నా కొల్లగొడతారని భయం లేదు. ప్రశాంతంగా పంట పండించుకున్నామా, నలుగురికి అన్నం పెట్టామా, మనం అన్నం తిన్నామా. అయితే రైతు వానాకాలం కానీ ఎండాకాలం కానీ కష్టించి పని చేస్తాడు కానీ గిట్టుబాటు ఉండదు. అయితే గిట్టుబాటు లేదని పొలాన్ని బీడు పెట్టడు, పరువు పోతుందని అప్పు చేసైనా పంట వేయాల్సిందే. అందుకోసమే రైతే రాజు. మీరందరూ కూడా రైతుకి లైక్ చేయండి, రాజుకి లైక్ చేయండి.